చాలు, ఉత్తికించి కలుపు చాలు.
కొంచెం అన్నం ఉంది ఫ్రెండ్స్, తినమంటే వద్దు, ఉత్తి గింజి కలిపి తాగుతాను అంటున్నాను.
చాలు చాలు.
ఆ గింజ కూడా కొంచెం ఉంది. నిన్నైతే వీడియో పెట్టినా కుదరలేదు ఫ్రెండ్స్, మా నాన్నకి నీరసంగా ఉండి.
స్కూల్కి రెడీ అయిపోరా?
హాయ్ ఫ్రెండ్స్, స్కూల్ వెళ్ళిపోతున్నాను. బాయ్ మా, బాయ్ ఫ్రెండ్స్.
బాయ్
హాయ్ చెప్పమ్మా.
Hi friends.
Hi friends, welcome back to our channel. ఈరోజైతే పిల్లల్ని స్కూల్కి రెడీ చేస్తున్నాను అనమాట.
హోంవర్క్ అన్నీ రాసుకున్నా కదా?
రాస్తారు రాస్తారు.
రిబ్బన్లు ఎంత ఎదిగినా కనపడలేదు, ఏదో 40 గదులు ఉన్నట్టు ఎక్కడ అడిగినా గుర్తులేదు నాకు, కనిపించలేదు అసలు. బయటగానే వదిలేసామా లోపల పడాలి.
కొందిగల లేత.
అవి ఒక్కరోజే ఏమో స్కూల్ ఇంకా సెలవులు ఇచ్చారు, దసరా సెలవులు ఇచ్చారు.
ఏ సెలవులు ఇచ్చేసారమ్మా.
ఇంకా లేదు కదా.
ఈరోజు ఒక్కరోజేనేమో ఉంటుంది బడి, రేపు ఉంటుందా చెప్పలేమా?
ఏమో ఏమో చెప్పలేం.
తప్పుకైతే
ఉంటే రేపు ఈరోజు ఉంటుంది, లేదంటే రేపు సెలవు ఉంటుంది. ఈరోజు స్కూల్ ఉంది.
చిన్నగా ఇడిసింది ఇది, చిన్న పువ్వులు పోతున్నా.
మరి అదే చెప్తే నీకు ఇంకా లోన మొగ్గు ఉంది.
ఇది కూడా కోసి అందులో పడుతుంది నాకు.
వరుస మళ్ళీ ఇంకో రెండు మొక్కలు వేద్దాం.
బాగాలేదు పువ్వు.
ముందు పూసిన పువ్వేమో ఆల్రెడీ వేసాం, అప్పుడు వీడియో తినేలేదు పిల్ల, లేట్ అయిపోతుంది నాకు అంటాను.
అదే శుభ్రంగా పడుకున్నాను తెలుసు.
అంతే అమ్మా విడదానికి ఇది
చిన్న మొగ్గ కదా.
మొక్కలు పెద్ద వేసినాయి కానీ చెట్టు ముదరాలి ఇంకా చిన్న చెట్టు
ఫస్ట్ది బాగా పెద్ద
అదే మా కింద ప్లేస్ ఉంటే కింద వేసుకుంటే పెద్ద చెట్టు అవును.
ఇంకా బాగుంటుంది.
ఎంత అయిపోతుంది ఇప్పుడు. ఇప్పుడు నువ్వు తీయి, డాడీ నేను తీసుకెళ్తాను.
బ్యాగ్లో.
బ్యాగ్ కట్టుకెళ్ళి కొడుతుంటా.
బాయ్.
ఇప్పుడు వచ్చేస్తా.
ఇప్పుడు వచ్చేస్తారా? బ్యాగ్లు వెనక్కి ఇచ్చేసారు మళ్ళీని.
జబ్బ తగిలించుకున్నాను కానీ వద్దన్నారని తెచ్చి వెనక్కి.
వద్దన్నారు ఇవాళ.
Hi friends.
పనిలోకి వెళ్ళదు ఇవాళ
లేదు, ఓ 2 రోజులు ఉంటే ఓ 2 రోజులు ఉండలేదు.
పనే.
నిమ్మకాయ లేదా? చాలు, ఉత్తిగించి కలుపు చాలు.
కొంచెం అన్నం ఉంది ఫ్రెండ్స్, తినమంటే వద్దు, ఉత్తి గింజి కలిపి తాగుతాను అంటున్నాను.
చాలు చాలు.
ఆ గింజ కూడా కొంచెం ఉంది. నిన్నైతే వీడియో పెట్టినా కుదరలేదు ఫ్రెండ్స్. మా నాన్నకి నీరసంగా ఉండి హాస్పిటల్కి వెళ్ళాడు అనమాట. మేము వెళ్ళాము అక్కడికి. చాలా నీరసంగా ఉందని హాస్పిటల్లోని కూడా జాయిన్ అయిపోమంటే జాయిన్ అవ్వకుండా వచ్చేసాడు. పని చేసుకునే వాళ్ళు అండి, జాయిన్ అయినా కుదరదు అంటే వచ్చేసాడు అనమాట. నీరసంగా కాళ్ళు చేతులు లాగేస్తున్నాయి, నరాలన్నీ నుచ్చేస్తున్నాయి అనేసి వెళ్ళాడు నిన్న హాస్పిటల్కి.
మరి ఏమన్నారు డాక్టర్ గారు?
జాయిన్ అవ్వమన్నారు, లేదంటే డైలీ వచ్చి ఇంజక్షన్ అన్నా చేయించుకోవాలా అని అన్నారంట. ఒక అడుగు వచ్చేస్తాం కానీ కుదరదండి, జాయిన్ అయిపోనాక అనేసి వచ్చేసాడు. ఇంకా మాత్రలు ఇచ్చి 2 ఇంజక్షన్లు చేశారంట.
అవునులే, తగ్గితే సరిపోద్ది.
నేను వస్తానా కూడతానన్నా వద్దన్నాడు. అందుకే వీడియో పెట్టినా కుదరలేదు ఇంకా నిన్నైతేనే. గంజి కలుపుకుని తాగుతున్నాం.
నువ్వు కొంచెం తాగు
అందులో ఉంది అయితే ఇందులో వేసుకుంటానులేమ్మా.
బాబా, అంత గంజే
ఏ బాగుంటుంది, కడుపులో చల్లగా ఉంటుంది గంజి తాగితే. ఉప్పు సరిపోయిందిలే.
నిమ్మకుంటే బాగుండు. అమ్మ బాబాయ్, బాగుంది. నిమ్మకాయ ఉంటే టేస్ట్ ఇంకా బాగుంది.
బాగున్నా.
గడ్డి పూలు 3 పూలు వచ్చినట్టు.
చిన్నది రాలేదు ఇవాళ.
ఎల్లో కలర్ ఒకటినే, రెండు
అది ఎదుగుతలేదు, కోళ్ళు పొడిచి తినేస్తున్నాయి.
కోళ్ళు కొరికేస్తాయి. మరి ఈ మొగ్గలు కోసాం ఇంకా లాస్ట్ది మళ్ళీ వస్తాయి.
బోడిగా అయిపోయింది చెట్టు.
ఏమైందా కొట్టుకాడికి వెళ్ళి
ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు అమ్ముతలేదు.
వెల్లుల్లిపాయలు అమ్ముతలేదు ఇక్కడ.
అయ్యా
ఎండు మిరకాయలు జీలకర్ర ఒకటేనా? కడిగి అయితే గిన్నెలు. అవి ఎందుకు పచ్చిమిరకాయలు?
కొన్ని వేరుశనగ గుళ్ళు ఉన్నాయి కదా, టమాటాకాయ వేసి పచ్చడి చేస్తున్నాను.
5 టమాటాకాయలు వేస్తావా పచ్చళ్ళను?
వద్దా? ఇంకో ఎండు మిరకాయలు 5 రూపాయలు కదా తెచ్చావు, అందుకే సరిపోదు అనేసి చారులోకి దీంట్లోకి పచ్చిమిరకాయలు వేస్తున్నాను అన్నట్టు కొన్ని ఇందులో.
ఎందుకు కారం ఎక్కువైపోద్ది.
తగ్గించేనా టమాటాకాయలు?
తగ్గితే వేరే దారిలో పనికొస్తాయి కదా.
చూడకపోతే తెల్ల పురుగుల్లాగా ఉంటున్నాయి మళ్ళీ.
చూసుకోవాలి సరిగా.
చాలు అయితే కూరలో కూడా పనికొస్తాయి.
టమాటా పచ్చడి అయితేనే
ఏడు సరుకులు ఉన్నాయి కొన్ని. చిన్నది అల్లం ముక్క వేస్తా పచ్చడికి. చారు, చింతపండు చారు.
పర్లేదు, పచ్చడి ఉంది కదా కాంబినేషన్కి.
చింతపండు చారు, వేరుశనగ గుళ్ళు, టమాటాకాయ పచ్చడి.
అంత చారు ఎందుకు బుజ్జి?
సందాలకు కూడా ఉంటుంది కదా చారు, పాడైపోద్ది.
పాడవదలే దాని నిండా ఎందుకని.
సాయంత్రం కూడా కూరగాయలు ఏమి ఉండవు, సరే.
కొంచెం కారం.
కారం ఇందులోకి ఎర్రగా అయిపోయింది.
సాల్ట్ వాడేసాం, చింతపండు ఆటో రాలేదు.
ముందే వెలిగించు స్టవ్.
అదే ఇబ్బంది కలిగింది ఇది. ఇలా పక్కకు డౌన్ అయిపోతుంది ఇది.
ఇది స్టాండ్ మార్చేలేత అయ్యొక్, ఆ స్టాండ్ పోయింది కదా.
పోయిందే.
దీని మీద కూడా ఏమైనా పెడతావా?
అది పెద్దమని ఇంకా రెండు పక్కల ఉండే లేదు మరుగుతుంది అలాగా. కరివేపాకు తేలేదు, పచ్చడిలోని కూడా వేసుకుంటాను కొంత.
తెస్తాను.
ఇవి మొన్న తెచ్చినవి కొన్ని వేసుకుని వండిచ్చాను.
ఏడు తినేయకూడదు అలాగా.
నూనె అయిపోయింది, ఎంత లేదు. చారు కాసానంటే ఖచ్చితంగా నంచుకోనాకు ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే ఉత్తి చారు వెళ్ళదు. అందుకే 7 గుళ్ళు టమాటా వేసి పచ్చడి చేస్తున్నాను అనమాట.
ఉత్తి ఎలా తింటావు? అన్నం ఏమో తేలిపోద్ది.
కొన్ని పప్పు వండుదా అంటే పప్పు ఎంత 50 రూపాయలు ఎంత ఇచ్చుకున్నారంట పావు కేజీ పప్పుని.
బాబోయ్.
మరి అంత రేట్ అయితే ఇంకేం కొంటాం పప్పు.
వేపిన తర్వాత నాకు రెండు పప్పులు ఎట్టు నాకు.
ఈరోజు గాంధీ జయంతి కదా, బ్యాగులు అట్టుకెళ్తాం అట్టుకెళ్ళారు, మళ్ళీ వెనక్కి వచ్చేసారు. ఇంకా
బ్యాగ్లా?
సెలవు ఇచ్చేస్తారేమో అసలు. సెలవు ఇచ్చేలా?
దసరా సెలవులా?
ఈరోజు గాంధీ జయంతికి సెలవు ఇస్తారు బాబు. బాబాయ్.
అయ్యో, జీలకర్ర.
ఈ చల్లారి లోపలనే
నల్లగా అయిపోయినాయి ఏంటి? లేదు లేదు,
బాగా ఏమి
బాగున్నా. నాకు రెండు పప్పులు పెట్టమన్నానా?
అందులో చేతి తీసుకో.
బాబాయ్ చేయకపోద్ది.
ఎసరెట్టాను, ఓ పక్క చారు, ఓ పక్క ఏమో ఎసరు. అయిపోయిందా స్కూలు? ఈరోజు గాంధీ జయంతి మూల వెంటనే పంపించేశారు ఫ్రెండ్స్. చాక్లెట్ ఇచ్చారా నీకు? నీకు ఇవ్వలేదమ్మా? ఏది నీ చాక్లెట్ ఏది?
తినేసిందేమో.
గుడ్లు కూడా ఇచ్చారు పచ్చి ఏమో. స్టాంపులు చూసారా ఫ్రెండ్స్? అన్నం పొంగిపోతుంది, పట్టుకోమ్మా. అన్నం పొంగిపోతుంది కదా.
ఇంకోటి ఇది.
కింద అడిపోయింది, కింద అడిపోయింది అప్పుడు. అన్నం పొంగిపోతుందని వచ్చేసాను కదా అలాగా. ఇవాళ మన ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా?
ఏంటి?
చారు, ఏడు సెలగులు పచ్చడి.
అది స్పెషలా?
మరి ఉంటుంది కదా స్పెషల్లా ఫీల్ అవ్వాలా. ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? అయితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye
Bye friends.
Bye friends.
thank you all.
Bye friends.